గత దశాబ్ద కాలంగా సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే మూడు కీలక సూత్రాలతో భారత్ అద్భుతమైన పరివర్తన సాధించింది. ఈ ప్రయాణంలో ప్రభుత్వం చేపట్టిన వినూత్న కార్యక్రమాలు, సంస్కరణలు దేశ రూపురేఖలనే మార్చివేశాయి. ఆకాశవాణి వార్తా విభాగం గత పదకొండు సంవత్సరాలుగా కీలక రంగాల్లో ప్రభుత్వం సాధించిన ప్రగతిపై ఒక ప్రత్యేక నివేదికను మీకు అందిస్తోంది. నేడు మనం దేశ యువతరం సాధికారతకు కీలకమైన విద్య, క్రీడా రంగాలపై దృష్టి సారిద్దాం. ఈనాడు కేంద్ర ప్రభుత్వం విద్య, క్రీడల ద్వారా భవిష్యత్ తరాలకు పునాది వేస్తోంది. విద్యారంగంలో ప్రభుత్వం ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు సంపూర్ణమైన సమ్మిళిత అభ్యాసాన్ని అందించడానికి ఒక ప్రతిష్టాత్మక ప్రణాళిక రూపొందించింది. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై కింద రెండు వేల ముప్పై నాటికి పూర్వ ప్రాథమిక విద్య నుంచి ఉన్నత పాఠశాల స్థాయి వరకు వంద శాతం నమోదును, రెండు వేల ముప్పై ఐదు నాటికి ఉన్నత విద్యలో యాభై శాతం నమోదును సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రముఖ విద్యావేత్త మావడూరి సూర్యనారాయణమూర్తి నూతన విద్యా విధానంపై ఈ విధంగా స్పందించారు.
ఇప్పుడు విప్లవాత్మకమైన మార్పుల కోసం కాదు, నిర్మాణాత్మకమైన మార్పుల కోసం నూతన విద్యా విధానం వస్తుంది. విద్యార్థులకు సమగ్రమైనటువంటి ఆలోచన విధానం పెంపొందించాలి. అన్నిటికీ మించి స్వజాతీయ అభిమానం అనేటువంటిది రావాలి. నీ జాతి ఎంత గొప్పది, మీరందరూ ఇంత వీరులు సూరులు అనేటువంటి ఒక ఆత్మాభిమానాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ ని, ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా ఇప్పుడు మనకి అద్భుతమైనటువంటి విద్యా విధానం రూపొందుతుంది.